ఇక్కడ మనతో పాటు హనుమాన్ విజయోత్సవ ర్యాలీలో పాలు పంచుకే పాలు పంచుకునేందుకు మన NIZAMABAD నగర్ ఎమ్మెల్యే అయినటువంటి ఆ, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తన్ని కూడా మాట్లాడిద్దాం. నమస్తే సార్.
హనుమాన్ జన్మదిన సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రపంచంలోనే అతి సనాత పురాతనమైన సనాతన ధర్మం హిందూ ధర్మం. ఈరోజు హిందూ ధర్మం తర్వాతనే ప్రపంచంలో ఇతర ధర్మాలు ప్రారంభమైనాయి. అటువంటి సనాతన ధర్మం ఈరోజు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా భారతదేశం పటిష్టంగా ఉంటే ప్రపంచమంతా కూడా శాంతియుతంగా ఉంటుందనే ఒక భావన కలిగిందంటే మన ధర్మంలో ఉన్న గొప్పతనం అటువంటిది. అటువంటిది వందలాది సంవత్సరాల విదేశీయుల పరిపాలన, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత సెక్యులర్ పేరు మీద అరవై సంవత్సరాలు హిందూ ధర్మాన్ని అణగదొక్కబడ్డది. గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పరిపాలన మొదలైనప్పటి నుండి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ సనాతన ధర్మం, హిందూ ధర్మం ముందుకు సాగుతూ ఉంది, పటిష్టమవుతూ ఉంది. మనమందరం కలిసికట్టుగా ఉండి దేశం కోసం, ధర్మం కోసం, మన హిందూ బంధువుల కోసము ముందుండాలని, ఎవరికి ఎటువంటి ఆపద కలిగినా కానీ, అంటే ముఖ్యంగా ఏ సోదరుడికైనా, సో మన సోదరిమణికైనా, గోగు అయినా, ఆలయానికి ఏదైనా కానీ విధ్వంసం అయితే అందరం కూడా కలిసికట్టుగా ఉండి దాన్ని ఎదుర్కొనవలసిందిగా నేను ఇదే విధమైన ఐక్యత ఈరోజు ఏదైతే హనుమాన్ జయంతి రోజున ఈరోజు సుమారు లక్ష మంది గాంధీ చౌక్ వచ్చిన తర్వాత లక్ష మంది అక్కడ గుమిగూడతారు. ఇదే ఐక్యత భవిష్యత్తులో ఉండాలని, తెలంగాణలో కూడా రామరాజ్య స్థాపన కావాలా, హిందూ ధర్మ స్థాపన కావాలని కోరుకుంటా ఉన్నా.
అలాగే సార్, మీరు ఇన్ని ఎన్నో ఏళ్ళుగా పాలు పంచుకుంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే హోదాలో మీరు ఈ యాత్రలో పాలు పంచుకోవడం మీకు ఎలా అనిపిస్తా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. రామసేవకులం మేమంతా కూడా రాముడి ఆంజనేయుడి సేవకులుగా మేము ముందుకు సాగుతున్నాం. చాలా ఆనందంగా ఉంది, మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
Okay sir, thank you sir.